హలో! నమస్తే. Welcome to my channel SC Candles. నేను మీ సుమక్క. మన ఛానల్లో వీడియోస్, క్యాండిల్ రిలేటెడ్ వీడియోస్ వచ్చి చాలా మంత్స్ అయిపోయింది కదా, ఆల్మోస్ట్ 3 మంత్స్ అయిపోయింది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి, దాని గురించి తర్వాత డిస్కస్ చేద్దాము. బట్ ఈ 3 మంత్స్గా మన ఛానల్ని రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు, మీకు కావాల్సినవి డౌట్స్ అడుగుతున్నారు, చాలామంది చాలా సపోర్ట్ చేశారు. మీ అందరికీ చాలా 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 thank you అండి. ఎందుకంటే ఏదైనా మనము వీడియో చేసేది ఏంటంటే ఎవరో ఒకరికి ఉపయోగపడాలి, అండ్ అలాగే దానివల్ల మనం కూడా ఏదో ఒకటి ఉపయోగపడాలనే కదా. సో నేను చేసే వీడియోస్ చూడడం వల్ల మీకు ఎవరికైనా కానీ హెల్ప్ అయింది, మీ వీడియోస్ చూసి మాకు పలానా ఇన్ఫర్మేషన్ తెలిసింది అని అనుకుంటే మాత్రం చాలా చాలా thank you. అలాగే మీరు ఇలాగే మా వీడియోస్ అన్నిటికీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారు చాలామంది, కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా కొందరు చేయట్లేదు. ప్లీజ్ మీరు వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఒక కమెంట్ ఇవ్వండి. అక్క సుమక్క, నువ్వు ఇది ఇంకొంచెం బెటర్గా చెప్పొచ్చు, లేకుంటే ఈ క్యాండిల్ ఇలా కాకుండా ఇలా చేయొచ్చు, లేకుంటే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకోండి, అక్క మేము ఇలా ట్రై చేస్తున్నాము బట్ మాకు అది రావట్లేదు, సో మీరు రీసెర్చ్ చేసి ఏమన్నా మాకు సొల్యూషన్స్ చెప్పగలరా, ఇలాంటివి ఏమైనా కానీ మీరు మనకి కమెంట్ సెక్షన్లో అడగచ్చు. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది SC Candles 2 అని చెప్పి, దాంట్లో అలాగే ఇది బయోలో లింక్ ఇస్తాను మన ఇన్స్టాగ్రామ్ పేజ్ది, దాంట్లోకి వెళ్ళి కూడా మీరు అక్కడైనా మనల్ని అడగవచ్చు. అలాగే మీకు ఎలాంటి సజెషన్స్ కావాలన్నా హెల్ప్ కావాలన్నా నేను ఎప్పుడూ మీకు రెడీగా ఉంటాను హెల్ప్ చేయడానికి. మనం ఈరోజు నేను అసలు ఇన్ని రోజులు చేయకపోవడానికి కారణం ఏంటంటే, అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, మంచి బాగా ట్యుటోరియల్స్ ఇస్తున్నారు, చాలా వరకు కంటిన్యూగా డైలీ అప్లోడ్ చేస్తున్నారు కదా అక్క అని అనొచ్చు. చాలామంది అడిగారు కూడా పర్సనల్గా, ఎందుకు మీరు చేయట్లేదు ఆపేశారు అని చెప్పి. మధ్యలో ఏంటంటే 3 మంత్స్ నాకు అది యాక్చువల్గా ఏంటంటే అందరికీ ఏంటంటే క్రిస్మస్ అనేది చాలా క్యాండిల్ మేకర్స్కి చాలా చాలా పీక్ పీరియడ్ అన్నమాట. దీవాళీ, క్రిస్మస్ ఈ రెండు, ఎందుకంటే దీవాళీకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలామంది ప్రిఫర్ చేస్తారు క్యాండిల్స్, ఎందుకంటే దీపావళి అంటేనే క్యాండిల్స్ది కదా. అప్పుడు కొంచెము బిజీగా అంటే కొన్ని ఆర్డర్స్ రావడం వల్ల అవి చేస్తూ వీడియోస్ తీయలేకపోయాను. బట్ ఏంటంటే తర్వాత తర్వాత ఏమైందంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడము, అలాగే కొంచెం యాజ్ ఏ హౌస్ వైఫ్ కాదు, as a wife and mother of 2 kids, అంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. వాళ్ళకి ఏంటంటే ఈ మనకి కరెక్ట్గా ఇది నవంబర్ డిసెంబర్ టైంలో మనకి క్లైమేట్ చేంజెస్ ఉంటాయి కదా, ఈ క్లైమేట్ చేంజెస్ వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావడము, సో ఫుల్గా వాళ్ళని టేక్ కేర్ తీసుకోవడానికే మనకి టైం అంతా సరిపోతుంది. యాజ్ ఏ ఉమెన్గా సో మనకి డబల్ ట్రిపుల్ వర్క్ అయితే ఎవరం చేయలేం కదా. సో నేను పిల్లల్ని టేక్ కేర్ చేసుకుంటూ, ఆఫీస్ వర్క్ చేసుకుంటూ, ప్లస్ క్యాండిల్స్ వీలైనవి చేశాను. బట్ ఏంటంటే వీడియోస్ తీసి పోస్ట్ చేయడం ఇవంతా ఏంటంటే ఈరోజు ఏముందిలే రేపు చేద్దాంలే, రేపేముందిలే ఈరోజు అంటే కుదరకపోవడము, ఇలా చాలా కారణాలు ఉన్నాయన్నమాట. వీటన్నిటి వల్ల ఏంటంటే మనకి ఇంత డిలే వచ్చేసింది. ఒక 3 months, 2.5 to 3 months delay వచ్చేసింది. బట్ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు అంతా కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది, సెట్ అయింది, పిల్లలు కూడా సెట్ అయిపోయినారు. ఒక 10 డేస్ క్రితము మా పాప అడిగింది అనమాట, మమ్మీ మనం ఎందుకు క్యాండిల్స్ చేయడం ఆపేసావు, నువ్వు మళ్ళీ ఎందుకు చేయట్లేదు వీడియోస్ అని. సో తన రిక్వెస్ట్, తను ఎక్కువ ఫోర్స్ చేసింది అనమాట, కంటిన్యూ కంటిన్యూ చెయ్యి, ఎందుకు చేయట్లేదు సో అని చెప్పి. సో నేను మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే ఒక మంచి రోజు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం కదా, ఓకే ఒక రోజు చూసుకొని స్టార్ట్ చేద్దామని, ఓకే నిన్న నేను మళ్ళీ స్టార్ట్ చేద్దామని సంక్రాంతి రోజు అనుకున్నాను. సో ఇది క్యాండిల్, మన ఛానల్ కంప్లీట్గా క్యాండిల్ రిలేటెడ్ వీడియోసే వస్తుంటాయి. కానీ మధ్య మధ్యలో ఏంటంటే నాకు మా పాప ఎక్కువ అంటే ఎంజాయ్ చేస్తుంది అనమాట, వీడియోస్ తీయడం, వీడియోస్ చేయడం ఇలాంటివన్నీ. సో అప్పుడప్పుడు తన గురించి, తను చేసే చిన్న చిన్న అల్లరి పనుల గురించి ఇలాంటివి అప్లోడ్ చేద్దామని నిన్న అంటే రీస్టార్ట్ చేయడం అని అనుకుంటున్నాను. ఈ రీస్టార్ట్ ప్రాసెస్లో ఏంటంటే ఫస్ట్ కొన్ని వీడియోస్ షార్ట్స్ తను అప్లోడ్ చేశాను. సో నెక్స్ట్ నుంచి మాత్రం మనం కంటిన్యూగా మార్నింగ్, ఆల్మోస్ట్ మార్నింగ్ టైమ్స్లో మనకి క్యాండిల్ రిలేటెడ్ లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ అయిపోతాయి. ఎందుకంటే అది ఏదర్ బిజినెస్ రిలేటెడ్ కానీ, లేకుంటే ఏదైనా టిప్స్ కానీ, ట్రిక్స్ కానీ, ఇలాంటివన్నీ ఏంటంటే లాంగ్ వీడియోస్ మార్నింగ్ అప్లోడ్ అయిపోతాయి. ఈవినింగ్ మాత్రం మ్యాక్సిమం షార్ట్స్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ 20 నుంచి మనకి ఫెబ్ 14th వస్తుంది కదా. సో ఫెబ్ 14th అంటే లవర్స్ డే కాబట్టి లవర్స్ డే సిరీస్ లాగా, Valentine day, Valentine candle series లాగా ఒక 20 డేస్ అలా చేద్దాం అనుకుంటున్నాను. సో అవి కూడా కంటిన్యూగా వస్తాయి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.